అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు తాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఐదు వార్డులకు పంతొమ్మిది ట్యాంకర్ల ద్వారా త్రాగునీటిని సరఫరా చేస్తున్నారు. త్రాగునీటి సమస్యలు నియంత్రించాల్సిన మున్సిపాలిటీ అధికారులు రెండు రోజుల నుంచి మున్సిపల్ నీటి ట్యాంకర్లను నిలిపేశారు. కాలనీవాసులు త్రాగునీరు సరఫరా కాలేదని మున్సిపల్ కార్యాలయ అధికారులను అడగగా నీటి ట్యాంకర్ల టెండర్ గడువు ముగిసిందని చేతులెత్తేశారు. దీంతో త్రాగునీరు లేక కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టెండర్ ముగిసిన నేపథ్యంలో నీటి ట్యాంకర్ల సరఫరాను నిలిపేయడం వాస్తవమేనని, టెండర్ రీకాల్ చేసి కొత్త వారికి టెండర్ ఇవ్వడం జరిగిందని మున్సిపల్ ఇన్ఛార్జ్ కిరణ్ చెప్పారు. మళ్లీ మున్సిపాలిటీ నీటి ట్యాంకర్ల ద్వారా త్రాగునీటిని సరఫరా చేస్తామని తెలిపారు.
పెట్టడం వల్ల పంతొమ్మిది ట్యాంకులు తిరిగింది. మళ్ళీ రీసెంట్ గా మనకి వానలు సరిగ్గా మంచిగా రావడం వల్ల పంతొమ్మిదిని కాస్త పదహైదుకి కుదించాము. రీసెంట్ గా ఒక టెండర్ ఓపెన్ చేసాము. అప్పుడు మనకి జీపీఎస్ అనేది కొంచెం ఇష్యూ ఉండడం వల్ల ఒక నిన్న మొన్న కొంచెం ట్యాంకర్స్ కొంచెం డిలే అయినా తిరగడానికి. ఈ రోజు నుంచి కంటిన్యూస్ గా తిరుగుతున్నాయి. నిన్న సాయంత్రం అది టెండర్ కొత్త టెండర్ పిలిచాము, కొత్త టెండర్ ఓపెన్ అయింది. ఇప్పుడు ట్యాంకర్స్ అనేది ఇప్పుడు ట్రాక్టర్స్ అనేది చేంజ్ అయింది. జీపీఎస్ అనేది మళ్ళీ కొత్తగా ఇన్స్టాల్ చేయాలి. టెండర్ కాల్ చేసామండి కరెక్ట్.